గౌరవనీయులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు కృష్ణదొడ్డి గ్రామంలో వెంకటేశ్వర స్వామిని దర్శించి ఆయనకు ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరిగే విధంగా, అదేవిధంగా ఈ కలియుగదమైన వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్షాలు ఈ రాష్ట్ర ప్రజలకే కాకుండా ఆయన భక్తులందరి మీద కూడా చల్లని చూపు ఉండే విధంగా ప్రార్థన చేయడానికి ఈరోజు దేవుణ్ణి మొక్కుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. ఎందుకంటే అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలకే కాదు హిందువులుగా ఉన్న వాళ్లకు, అదేవిధంగా కలియుగదైవమైన వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నటువంటి భక్తులకు, ఆయన్ని అభిమానించే, ఆయన్ని ఆరాధించే ప్రతి ఒక్కరికి కూడా గడిచిన 10-15 రోజులుగా తీవ్ర మానసిక క్షోభకు గురి చేస్తూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఎన్నో దుర్మార్గమైన కామెంట్స్ చేశారు. ఆ ఆలయ యొక్క పవిత్రత అయితేనేమి, ఆలయంలో భక్తులందరికీ పంచే ఏదైతే ప్రసాదం, లడ్డూ ప్రసాదం ఉందో దానిపై చాలా దుర్మార్గమైనటువంటి కుట్రతో దాన్ని అదేదో దాంట్లో కలవనిది జరగనిది జరిగినట్లుగా, కలవనిది కలిసినట్లుగా ఆయన గడిచిన వారం 10 రోజులుగా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఒకసారి మీరందరికీ వాటన్నిటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ప్రశ్నకు వాళ్ళు ఏదైతే పాయింట్ లేవనెత్తారో ఆ ప్రతి ప్రశ్నకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పారు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేది, అంటే ఏదైనా తనకి ఇబ్బంది కలిగే పరిస్థితుల్లో వేరే వాళ్ళ మీద ఆ ఇబ్బందిని, తన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒక విషయాన్ని చేయడం గడిచిన ఆయన సీఎంగా ఉన్న 15 సంవత్సరాల్లో ప్రతిసారి చూశారు. కానీ ఈసారి మీకు అందరికీ తెలుసు, గడిచిన నెలలో, ఈ నెల మొదట్లో ఇవి మన విజయవాడలో ఫ్లడ్స్ వచ్చాయి. ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎంబడే ఆయన దాదాపు వారం రోజుల పాటు, 9-10 రోజుల పాటు కూడా అక్కడ ఏ రకమైన సహాయక చర్యలు కానీ, ప్రభుత్వం యొక్క అసమర్థత, ప్రభుత్వం యొక్క నిర్లిప్తత, ప్రజలకు అందుబాటులో లేకపోవడం అనేది పూర్తిగా కనిపించింది. దాన్ని డైవర్షన్ చేయడానికి బోట్లు వచ్చి ప్రాజెక్టును గుద్దాయని చెప్పి ఆయన చెప్తాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు కట్టించే డ్యాములు ఏమన్నా ఉంటాయేమో కానీ ఇవి దాదాపు 100-120 సంవత్సరాల కింద కట్టిన డ్యాములు 3 బోట్లు కొడితే గుద్దితే పడిపోతుందని నేను ఆయన ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే కేవలం డైవర్షన్. అదేవిధంగా బుడమేరుకు సంబంధించి ఆడ జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన 5 సంవత్సరాల్లో ఏం చేయలేదు, అందుకోసం వరదలు వచ్చాయని. అంటే తను అసమర్థతని కప్పిపుచ్చుకోవడానికి ఈ రకంగా చేస్తున్నాడు. అదేవిధంగా 100 రోజుల పాలన, ఇప్పుడు ఈ లడ్డు వ్యవహారం కూడా ఎందుకు వచ్చింది అంటే 100 రోజుల పాలనకు ఆయన ఏదో ప్రోగ్రాం పెట్టుకున్నారు, ప్రతి గడప గడపకు పోయి ప్రతి ఇంటికి పోయి స్టిక్కర్లు అంటియాలని. అక్కడ ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ఎన్నో అబద్ధాలు చెప్పి గడిచిన 2-4 నెలల కిందట జరిగిన ఎలక్షన్స్లో ఆయన అధికారం లేకొచ్చారు.
ఆ అబద్ధాలన్నీ కూడా ఈరోజు ప్రజల దగ్గరికి పోతే మళ్ళీ మమ్మల్ని వ్యతిరేకిస్తారు, మాపై మమ్మల్ని వ్యతిరేకంగా చూస్తారు అని మాకు ఆల్రెడీ వ్యతిరేకత మొదలైందని తెలిసి కేవలం ఈ లడ్డూని తీసుకొచ్చారు. మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఆ యొక్క కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన సప్లై చేయడం మొదలుపెట్టాడు. మరి మీరు వాటిని టెస్ట్కు పంపించారు. పంపించిన తర్వాత వాటిలో వెజిటబుల్ ఫ్యాట్స్ అనేవి ఉన్నాయి. ఎందుకు వస్తుంది అది కూడా అనేది సాంకేతికంగా రుజువు చేయబడింది. ఆ వెజిటబుల్ ఫ్యాట్స్ అనేది ఒక్కొక్కసారి ఆ పశువులు మేత తిన్నప్పుడు లేకుంటే మేత తక్కువైనప్పుడు వాటి బాడీలో ఉన్నటువంటి ఆ కొవ్వు కరగడం వల్ల ఆ వెజిటేటివ్ ఫ్యాట్స్ అనేవి వస్తాయనేది ఒక సాంకేతికంగా టెక్నికల్గా దాన్ని ప్రూవ్ చేయడం జరిగింది. అంతే తప్ప వేరే ఏ రకమైనటువంటి జంతువుల కొవ్వో లేకుంటే ఇంకోటి కొవ్వో కానే కాదు. అయినప్పటికీ కూడా దీని మీద 23వ తేదీ కానీ గడిచిన పోయిన 20వ తేదీ కానీ శ్యామలారావు ఈ టీటీడీ ఈఓ గారు కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు వినకుండా, లేదు దీంట్లో పంది కొవ్వు కలిసింది, లేదు దీంట్లోన మాంసకృతులు ఉన్నాయి, చేపల కొవ్వు ఉంది, చేపల నూనె ఉంది, ఇవన్నీ ఉన్నాయని చెప్పి పదే పదే ఒక తప్పుని, జరగని తప్పుని జరిగిన దానిలాగా ప్రచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని విషయమై జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వాస్తవంగా ఆయన మన దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఈరోజు తిరుపతికి పోవాలని ప్రయత్నం చేస్తే మళ్ళీ దాన్ని డైవర్ట్ చేసే ఉద్దేశంతో అక్కడ పోతే ఆడ అల్లర్లు సృష్టించాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయంలో మంచిగా ఉంది, పాజిటివ్గా ఉందనే ఉద్దేశంతోన వాళ్ళు అక్కడ పోయి ఏదో ఒకటి డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో కార్యక్రమాలన్నీ కూడా బయట నుంచి వ్యక్తుల్ని పిలిపించి పోలీసులతో మాకందరికి కూడా నోటీసులు వచ్చాయి. ఏమని, మీకు జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమానికి అనుమతి లేదు, మీరు వాటికి పోతే మీరు చట్టరీత్యా బాధ్యులవుతారు అని. అయ్యా, మా నాయకుడు ఎక్కడ పోతే అక్కడ పోవాల్సిన బాధ్యత మా కార్యకర్తల మీద ఉంటుంది. ఈ రకంగా భయపడేయడము, ఈ రకంగా చేయడం అనేది నిజంగా దుర్మార్గం. ఎక్కడ కూడా సరే ఆ గ్రామంలోనూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ఇవ్వచ్చేమో కానీ ఈ రాష్ట్రంలో రాయలసీమ జిల్లాలో ఉన్న ప్రతి 6 జిల్లాల్లో ఉన్న ప్రతి నాయకునికి కూడా నోటీసులు ఇవ్వడము, భయభ్రాంతులకు గురి చేయడము, అదేవిధంగా ఆయన పర్యటన అడ్డుకోవడము, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి కేవలం శాంతి భద్రతల దృష్ట్యా, అదేవిధంగా ఈ లడ్డూ టాపిక్ డైవర్ట్ కాకూడదనే ఉద్దేశంతో ఆయన ఈరోజు ఆయన యాత్ర విరమించుకొని ఆయన పోవాలనుకున్న వెంకటేశ్వర స్వామి దర్శనానికి కూడా వాళ్ళు ఏదేదో డిక్లరేషన్ అని చెప్పి డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఉంటే దాన్ని కూడా విరమించుకున్నారు. కానీ మేము అడిగేది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకటే అడుగుతున్నారు, సరే తప్పు చేసుంటే మీరు శిక్షించండి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళని, కానీ మీరు అనుకుంటున్నటువంటి మీ యొక్క తాబేదారులు, మీకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నటువంటి సిట్ వద్దు మాకు, న్యాయమూర్తితో విచారణ జరిపించండి అని చెప్పి. ఎందుకంటే ఏ విచారణ అయినా కూడా పారదర్శకంగా ఉండాలి విచారణ కూడా. ఆ విచారణ అనేది ఒక న్యాయమూర్తితో కానీ, సిట్టింగ్ జడ్జితో కానీ, రిటైర్డ్ సిట్టింగ్ జడ్జితో కానీ, సిబిఐతో కానీ చేస్తే తప్ప మాకు న్యాయం జరగదు, ప్రజలకు కూడా నిజాలు తెలియవని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పట్టుబడుతుంటే వాటన్నిటికైనా నిజంగా వాళ్ళు తప్పు చేయనప్పుడు, నిజంగా చంద్రబాబు నాయుడు చెప్పిన మాట నిజమైనప్పుడు ఏ పరీక్షకైనా ఆయన సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా మా మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు కూడా ధైర్యంగా పోయి పుష్కరిణిలో స్నానం చేసి దేవదేవుని సాక్షి ఎదురుగా ఉన్నటువంటి అఖిలాండం దగ్గర ఆయన పోయి ప్రమాణం కూడా చేశాడు. చిన్న విషయం కాదు అది. ఏ తప్పు జరిగినా మనం ఏదైనా అబద్ధాలు చెప్పొచ్చు, ఏవైనా నిజాలు మాట్లాడొచ్చు, అబద్ధాలు కూడా మాట్లాడొచ్చు. కానీ భగవంతుడు కలియుగ దైవం ఈరోజు ఆయన చూస్తున్నటువంటి ప్రతిదీ కూడా ఆయన గమనిస్తున్నాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇప్పటికైనా వాళ్ళ తప్పు ఒప్పుకొని అదేవిధంగా జరిగిన దానికి ప్రజలకందరికీ, వెంకటేశ్వర స్వామి భక్తులకందరికీ కూడా వాళ్ళు క్షమాపణలు చెప్పి ఈ విషయాన్ని ఇక్కడితో బంద్ చేస్తే చాలిస్తే బాగుంటుందని చెప్పి మేము సలహా ఇస్తూ, మా నాయకుడు కోరుకున్నట్లుగా, మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అడిగినట్లుగా ఒక న్యాయ విచారణ చేయించండి. తప్పకుండా నిజానిజాలు బయటపడితే మా వాళ్ళు తప్పు చేసిన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆనాడు ఉన్నటువంటి అధికారులు తప్పు చేసినా, అదేవిధంగా ఈ రోజు వీళ్ళు మాట్లాడి అబద్ధాలు చెప్తున్నా వాటన్నిటిని కూడా ఎవరు తప్పు చేసింటే వాళ్ళని శిక్షించాల్సిందిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. న్యాయ వ్యవస్థ మీద అందరికీ గౌరవం ఉంది కాబట్టి న్యాయ వ్యవస్థలో ప్రతి ఒక్కరూ కూడా న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉన్నందువల్ల న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక రిటైర్డ్ జడ్జి ద్వారా కానీ, అదేవిధంగా ప్రస్తుత సిట్టింగ్ జడ్జితో కూడా విచారణ జరిపించవలసిందిగా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము ఈరోజు ఈ పూజ చేయడానికి కూడా కారణం ఏమంటే, నిన్ననే మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, దేవుడు మిగతా దేవుళ్ళ కంటే కూడా వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం. ఆయన కోపిస్తే, కోపపడితే మంచి చెడు అనేది ఏముండదు. మామూలుగా మనం మామూలుగా మోటు పద్ధతిలో మాట్లాడాలంటే ఒట్టికట్ట పచ్చికట్ట అన్ని కాలుతాయి. ఆ రకంగా ఉండకూడదు స్వామి. మీరందరూ కూడా ఏదైనా తప్పు ఎవరు చేసింటే వాళ్ళ మీద మాత్రమే శిక్ష పడేటట్లా వాళ్ళని మాత్రమే శిక్షించండి అని చెప్పి ఈరోజు మేము ఈ వెంకటేశ్వర కృష్ణదొడ్డి వెంకటేశ్వర స్వామి సాక్షిగా మేమందరం కూడా మొక్కుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి వెంకటేశ్వర స్వామికి ఆగ్రహం కలగకుండా ఇప్పటికైనా మీరు తప్పు జరిగింది, తప్పుని సరిదిద్దుకొని మీరు క్షమాపణలు చెప్పవలసిందిగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.